దేశ సమాజ పునర్నిర్మాణానికి మహాత్మా జ్యోతిరావు ఫూలే చేసిన విశేష కృషి చిరస్మరణీయం. బలహీన వర్గాల ప్రజలను విద్య ద్వారా సమాజంలో ముందుకు తీసుకుని వెళ్లాలని చెప్పిన గొప్ప మహానుభావుడు పూలే. నేడు పూలే జయంతి.
బహుజనుల బతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా.
వెనుకబడిన తరగతుల సంక్షేమం, అందరికీ చదువు, మహిళా సాధికారత వంటి పూలే ఆశయాలకు స్ఫూర్తిగా మన జగనన్న ప్రభుత్వం ముందుకెళ్తోంది. విద్యతోనే సామాజిక అసమానతలు తొలగిపోతాయని నమ్మిన వ్యక్తి మన జగనన్న. అందుకే విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తెచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్స్ ద్వారా వారి కలలను నెరవేర్చుకోగలుగుతున్నారు. నామినేటెడ్ పోస్టుల్లో, వర్క్స్లో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 50% రిజర్వేషన్లు, శాశ్వత ప్రాతిపదికన బీసీ కమిషన్ తెచ్చిన గొప్ప వ్యక్తి మన జగనన్న. జగనన్న హయాంలో ఏపీలో ఉన్నత విద్యలో మహిళల నమోదు 20.4% పెరిగింది. అలాగే షెడ్యూల్డ్ కులాలకు చెందిన విద్యార్థుల నమోదు 28% పెరిగింది. అందరికీ సామాజిక న్యాయం సాధించే దిశగా ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతోంది. అభినవ పూలే మన జగనన్న. అడగకుండానే బలహీన వర్గాలకు పెద్దపీట వేసిన జగనన్నకు మనందరం అండగా నిలబడాలి.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.